అంబటి రాంబాబు గారిని కాపే కాదు అని ఒక సోషల్ మీడియాలో అంటాం కానీ TDP వాళ్ళు చేస్తున్న ప్రచారం కానీ దీన్ని ఎలా చూస్తారు సార్?
చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ ఇప్పుడే ఇంతకుముందే ఒక మీడియాలో కూడా చెప్పాను. వ్యక్తిత్వ హననానికి ఎలాంటి కరెక్ట్ ఎక్కడ కొడితే దెబ్బ ఇదవుతారనేది బాగా తెలిసినటువంటి వ్యక్తి ఆయన. నేను ఇంతకుముందే చెప్పా, గతంలో నేను ఇక్కడ విద్యార్థి నాయకుడిగా విజయవాడ నగరంలో ఉన్న రోజుల్లో రంగా ఒక అద్భుతమైనటువంటి ఒక మాస్ లీడర్గా ఎదుగుతున్నటువంటి తరుణంలో కాపులందరూ కూడా తన వెనకాల ఇదే సందర్భంగా రంగా అసలు కాపే కాదు అని చెప్పని ఇప్పుడు చిరంజీవి గారి మదర్ మీద ఏ విధంగా అయితే అవాకులు చవాకులు పేలారో ఆ రోజున రంగా గారి తల్లి గారి గురించి కూడా మాట్లాడితే ఇక్కడ కొంతమంది సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఒకళ్ళిద్దరి దగ్గర ఆ కాపీలు ఉన్నట్టు అనే పుస్తకాలు మీరు వెళ్ళి అడగచ్చు. ఒక పుస్తకాన్ని ప్రచురించి చేశారు, ఆయన్నే కాదని చెప్పన్నారు ఒక దశలో. సో వాళ్ళకది అలవాటు అది. అదేవిధంగా నేను ఇక్కడ జర్నలిజం నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఒక స్టూడెంట్ లీడర్గా, స్టూడెంట్ లీడర్ నుంచి జర్నలిజంలో ఒక స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి నేను ఆర్టీఐ కమిషనర్గా ఎదిగితే, ఆర్టీఐ కమిషనర్ అయిన వెంటనే ఈనాడు నా మీద పనికి మాలినటువంటి నన్ను కంటిన్యూగా వేటాడింది. అవన్నీ కూడా నేను కౌంటర్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత 35 సంవత్సరాలు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో మొత్తంగా 4 దశాబ్దాల పైగా జర్నలిజంలో చేసి పెద్ద పెద్ద పండితులతో కవులతో ప్రశంసలు అందుకున్న నాకు ఈ దౌర్భాగ్యులు తెలుగు రాదని చెప్పని రాశారు ఈనాడు జ్యోతిలో, మీకు గుర్తుండే ఉంటుంది, రాశారా? అది వాళ్ళ యొక్క దిగజారుడుతనం. కాబట్టి అంబటి రాంబాబు లాంటి నిఖార్సైనటువంటి కాపుని ఇవాళ కాపు కాదంటే కాపులను దూరం చేసేటువంటి ఒక దౌర్భాగ్యపు ఆలోచన వాళ్ళకి ఇది అలవాటు, వెన్నతో పెట్టిన విద్య అనమాట ఇది.
ఎక్కువగా కాపుల మీదే ఇదంతా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కూడా కాపుల్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? గతంలో రంగా గారిని కానీ, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే విడిపోయారో అప్పటి నుంచి కానీ కూటమి నుంచి అప్పటి కూటమితోటి, ఇప్పుడేమో పేరు నాని గారు కానీ అంబటి రాంబాబు గారు కానీ, ఇలా ఎందుకంటే సార్ ఎక్కువ కాపుల మీదే ఎక్కువ ఎందుకు పడ్డారు?
ఎందుకంటే కాపులు ఇక్కడ ఒక బలమైనటువంటి శక్తి. ఈ కాపులందరూ కూడా ఒక తాటి మీదకు వచ్చినట్లయితే వాళ్ళకి భవిష్యత్ రాజకీయం ఉండదు, వాళ్ళ కుమారుడు రాజకీయం పూర్తిగా శూన్యం అయిపోతుంది. అందుకని వాళ్ళు ఎప్పటికప్పుడు విడగొట్టాలి, విడగొట్టి వాళ్ళల్లో వాళ్ళల్లో కొట్టుకు చచ్చేటట్టుగా చేయాలనేటువంటిదే అది ఆయనకి దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వ్యవహారమే. దానికి ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క కార్డును పైకి తెస్తుంటాడు. ఇది it's a part of his blame game. అది
సో అట్లానే ఈ పథకాలు కానీ ఇవన్నీ కూడా గతంలో సోమరిపోతులు అవుతారన్న వాళ్ళే వాళ్ళు ఎక్కువ పథకాలతోటి అధికారంలోకి వచ్చారు. కానీ అప్పులు చేస్తున్నారు కానీ ఎందుకు పథకాలు ఇవ్వలేకపోతున్నారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అప్పులు చేస్తున్నాడు, తూర్పారు పట్టారు. తను ఏం చేశాడు అనే దానికి మొత్తం లెక్కలతో సహా ఇవాళ ఒక బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అని హెకిల్ చేశారు. వాటన్నిటికీ కూడా క్లియర్ డేటా ఉంది. కానీ మీరు తెస్తున్నటువంటి అప్పులు ఎంత హ్యూజ్ అమౌంట్స్ ఏమైపోతున్నాయండి? ఏ సగటు ప్రజలకు వెళ్తున్నాయి, ఏ సంక్షేమ పథకాలకు వెళ్తున్నాయి ఎవరికీ తెలియదు కదా. ఇస్తున్నామని చెప్పని పై పైన చేసి అందరికీ తోకలు కట్ చేసేసి ఈ హ్యూజ్ అమౌంట్స్ అన్నీ ఎవరికి వెళ్తున్నాయి? దేనికి ఇవ్వాలంటే పబ్లిక్ ల్యాండ్ని, తరతరాలకి మనకు సంబంధించినటువంటి ల్యాండ్ని మీ బంధువులకి ఎందుకు ఇవ్వాలి? Is it not a abuse of power? అధికార దుర్వినియోగం కాదా? దేనికి ఇస్తారు మీరు గీతంకి భూములు? గీతంకి భూములు ఇస్తారా? ఆడెవడో లులు మాల్ అని చెప్పిన అడ్రస్ పాడు లేనివాడికి ఆడికి భూములు ఇస్తారా? ఇంకోటి ఎవడికో భూములు ఇస్తారా? అక్కడ మీకు ఆల్రెడీ గతంలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఒక డిస్ప్యూట్ వచ్చింది ఒక దీని మీద, ఆడిని తీసుకొచ్చి మళ్ళీ ఆడికి ఇక్కడ భూములు కట్టబెడుతుంటారా? ఏంటిది? దేనికి ఇస్తారండి మీరు భూములు? రాజ్యం దేనికోసం? మీ భోజ్యం కోసమా?
అదే మాట అడిగితే, ప్రెస్ వాళ్ళు అడిగితే నా ఇష్టం నేను ఇస్తాను, మీరెవరు అడగటానికి అనేది లోకేష్ గారు స్వయంగా అన్నారు.
నీ ఇష్టమా ప్రజల ఇష్టమా అనేది రేపు పబ్లిక్ డిసైడ్ చేస్తుంది, న్యాయస్థానాలు డిసైడ్ చేస్తాయి. అదే చెప్తున్నా, ఇప్పుడు అధికారం అనేది you are a trustee of the public, you are a trustee of the public property, but you are not the owner. ఆ మాత్రం తేడా తెలియకుండా నా ఇష్టం అంటానికి అసలు నువ్వు ఆ సంబంధిత శాఖ మంత్రివి కాదు, కనీసం ముఖ్యమంత్రివి కూడా కాదు, నువ్వు షాడో ముఖ్యమంత్రి. నీ ఇష్టం వచ్చినట్టు నీకు కొంతకాలం చలాయింపు నడుస్తుంది, ప్రతోడికి ఒక టైం నడుస్తుంటుంది. బట్ అది తిరగబడిన రోజు తెలిసి వస్తుంది ఏంటనేది. అది మితిమీరిన అహంకారం తప్ప మరొకటి కాదు. అవి ఏమి ఎక్కడికి పోవు భూములు, డెఫినెట్గా ప్రజల ఆస్తిది ప్రజలకే ఉంటుంది.